హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు నేను ఈ వీడియోలో మా పెరట్లో ఉన్న రణపాల మొక్కను చూపిస్తాను రండి. అంతకంటే ముందుగా నా కొత్త ఛానల్ను చూస్తున్న మీరందరూ నా ఛానల్ని లైక్ చేయండి. నా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేశానండి. రణపాల మొక్క ఎన్నో ఔషధ గుణాలున్న ఒక ప్రకృతి సంపద. ఈ మొక్క మనకు ప్రకృతి ప్రసాదించిన గొప్ప ఔషధ గుణాలున్న మొక్క. ప్రకృతి మనకు ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలను, చెట్లను ప్రసాదించింది. కానీ అవి మన చుట్టుపక్కలే ఉన్న వాటిని మనం గుర్తించలేము. రణపాల మొక్క దాదాపు వంద రకాల వ్యాధులను నయం చేయగల ఔషధ గుణాలున్న మొక్క. మనకున్న గుండె సమస్యలను, మోకాళ్ళ నొప్పులను, జుట్టు రాలడం వంటి సమస్యలను నయం చేస్తుంది. ఇంకా చర్మ సమస్యలను, చర్మం మీద పొక్కులను ఈ మొక్క నివారించగలదు. ఇంకా జీర్ణకోశ వ్యాధులను, గ్యాస్ట్రిక్ సమస్యలను నివారించగలదు. అలాగే ఈ మొక్క యొక్క ఆకును మరిగించి దాని కషాయం తాగటం వలన జీర్ణ సంబంధ వ్యాధులను నివారిస్తుందంట. ఈ మొక్క యొక్క ఆకును రోజు తీసుకోవటం వలన డయో డయాబెటీస్ను కూడా నివారించవచ్చు. అలాగే ఈ రణపాల మొక్క యొక్క ఆకు పుల్లగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రణపాల ఆకును రోజు తీసుకోవడం వలన కిడ్నీలోని స్టోన్స్ను కరిగించవచ్చట. కిడ్నీలో స్టోన్స్ను కరిగించడానికి ఈ మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుందట. ఈ రణపాల చెట్టు ఎటువంటి వాతావరణంలోనైనా పెరుగుతుంది. దీనికి పది ఇరవై రోజులు నీళ్లు లేకపోయినా బ్రతకగలదు. మనం దీన్ని ఆకును ఒకటి తీసుకొని భూమిలో పెట్టిన ఆ ఆకు నుండి కొన్ని పదుల సంఖ్యలో మరలా వేర్లతో కూడిన కొత్త ఆకులు పుట్టుకొస్తాయి. ఈ వేర్లతో కూడిన ఆకులను మరలా కుండీలలో పెట్టుకొని కొత్త మొక్కలను పెంచుకోవచ్చు. ఈ రణపాల మొక్కలను ప్రతి ఒక్కరు పెరట్లో పెంచుకోవటం వలన ఎన్నో రకాల వ్యాధులను మనం నయం చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. మీ అమూల్యమైన సలహాలను, సందేశాలను కామెంట్ చేయండి.